హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వ్యాపారాలు నష్టపోవడానికి గల కారణాలు ఏంటో చూద్దాం. సాధారణంగా వ్యాపారాలలో కొన్ని వస్తువులు ఎక్కువ లాభాలను తెస్తాయి, మరికొన్ని వస్తువులు తక్కువ లాభాలను తెస్తాయి. కొంతమంది వ్యాపారస్తులకి ఈ విషయంపై సరైన అవగాహన లేక తక్కువ లాభాలను తెచ్చే వస్తువులపై ఎక్కువ శ్రమిస్తారు. అందువల్ల వారి లాభాలు పెద్దగా ఉండవు. ఇలా లాభాలు తక్కువగా ఉండడం వల్ల రోజువారీ ఖర్చులు మరియు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించలేకపోతారు. ఇలా రోజువారీ ఖర్చులకి పాత అప్పులు చెల్లించడానికి మళ్ళీ కొత్త అప్పులు చేస్తారు. ఈ రకంగా వ్యాపారస్తుడు తక్కువ లాభాలు ఇచ్చే వస్తువులపై ఎక్కువ పెట్టుబడి పెట్టడం వల్ల అప్పుల ఊబిలోకి పడిపోతాడు. అదేవిధంగా కొన్నిసార్లు మార్కెట్ పరిస్థితి బాగా లేనందువల్ల కూడా పోటీ ఎక్కువగా ఉన్నప్పుడు వ్యాపారస్తులు వారి సరుకుని గిట్టుబాటు ధరకు అమ్ముకోలేకపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపారస్తుల యొక్క వర్కింగ్ క్యాపిటల్ అమ్ముడుపోని సరుకులో ఇరుక్కుపోతుంది. ఈ కారణంగా గిట్టుబాటు ధర కంటే తక్కువ ధరకు సరుకు అమ్ముడుపోవడం వల్ల కూడా వ్యాపారస్తులు నష్టపోతారు. అంతేగాక కొంతమంది వ్యాపారస్తులు పెట్టుబడి విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా నష్టపోవడం జరుగుతుంది. ఉదాహరణ, వర్కింగ్ క్యాపిటల్ కోసం ఉపయోగించాల్సిన డబ్బుని భూమి కోసం లేదా డిస్కౌంట్లో వస్తుందని పెద్ద మిషన్స్ కొనడం, లేదా కుటుంబ ఖర్చులకు ఉపయోగించడం, లేదా డిమాండ్కు మించి ముడిసరుకు కొనడం వంటి వాటి కోసం పెట్టుబడి పెట్టడం. ఇలా పెట్టుబడి పెట్టడం వల్ల వ్యాపారస్తులు నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తులు అధిక వడ్డీలు వసూలు చేసేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకోవడం వల్ల కూడా నష్టపోతారు. కొంతమంది వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తుంటారు. వారు విడిపోవడం వల్ల కూడా వ్యాపారస్తులు నష్టపోవడం జరుగుతుంది. కొన్ని అనుకోని ఖర్చుల వల్ల కూడా వ్యాపారాలు నష్టపోతాయి. ఉదాహరణ, పంట సరిగ్గా రాకపోవడం వల్ల, ఇంట్లో సంపాదించే వ్యక్తి మరణించడం వల్ల అధిక ఖర్చులు జరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో వ్యాపారస్తులు నష్టపోతారు. ఈ విధంగా వ్యాపారస్తులు కొన్ని సందర్భాలలో నష్టపోవడం జరుగుతుంది. కనుక వాటిని అధిగమించి వ్యాపారంలో ముందుకు వెళ్ళాలి. ధన్యవాదాలు.